Samrudhi Mantra. మానవులుగా మనము సమృద్ధిగా, సంతోషముగా, సంతృప్తిగా జీవించడానికి మనకు కావలసినది ఏమిటి అని ఏ రోజైనా మనము అడగవలసినది, పొందవలసినది ఎవరి దగ్గర? ముందుగా మనకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కావాలి. తరువాత మంచి బ్యాంకు బ్యాలెన్స్ ఉండాలి. తరువాత నేను అనుకున్న చోటికల్లా ఈ ప్రపంచంలో ఆహ్లాదంగా హాయిగా విహరించడానికి కావలసినటువంటి సదుపాయాలు కావాలి. అవును కదా? వీటిని సంపూర్ణముగా పొందడానికి ఈ యొక్క సమృద్ధి ఛానల్ ద్వారా సమృద్ధి మంత్రాలో ఒక మంత్రము ఉంది. ఆ మంత్రమే సమృద్ధి మంత్ర. విశ్వ ఆకర్షణ సిద్ధాంతం యొక్క రహస్యం. ఈ రహస్య మంత్రాన్ని సమస్త మానవాళికి అందించాలని మా సంకల్పము. గొప్ప గొప్ప గురువుల యొక్క మన సనాతన మరియు కాస్మిక్ ఇంటెలిజెన్సీ నియమాలను ఎన్నో సంవత్సరాలుగా గురువుల ఉపదేశాలతో మేము పొందిన అనుభవాన్ని, అనుభవపూర్వకమైన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అనుభవించి ఆరోగ్యం, సంబంధ బాంధవ్యాలు, వృత్తి వ్యాపారం మరియు ఆర్థిక స్వేచ్ఛతో సంతోషంగా, సంతృప్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కాస్మిక్ ఇంటెలిజెన్సీ ప్రతి ఒక్కరికి ఇవ్వాలనేదే సమృద్ధి మంత్ర యొక్క ముఖ్య ఉద్దేశం. మరిన్ని వివరాల కొరకు మా ఈ క్రింది నెంబర్లను సంప్రదించండి. Thank you.